నా పూర్తి పేరు వచ్చేసరికి మల్లవరపు వివేక్ అండ్ మాది రావిపాడు గ్రామం, నర్సాపేట మండలం, ఇప్పుడు పల్నాడు జిల్లా అయింది అది. నాకు ఈ ఇష్టంతో నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ ఇవంతా కూడా ఈ ఫార్మింగ్ కానీ లేకపోతే కోళ్ళు కానీ ఆవులు కానీ వీటిలోకి వచ్చి నాకున్న ఒక stress buster stress stress buster లాగా కొంచెంసేపు ఇక్కడికి వస్తే ప్రశాంతంగా ఉంటుంది అండ్ నాకున్న ఇంట్రెస్ట్లు కూడా మీట్ అవుతాయి అన్న దాంతో మెయిన్గా వచ్చి ఈ పని చేసుకుంటా ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఈ నేను మెయిన్గా నా దగ్గర ఉన్న దాంట్లో ఆవులు, కుక్కలు, కోళ్ళు. ఈ ఆవులు అన్నది నా ప్యూర్ నా ఇంట్రెస్ట్. నాకున్న ఒక త్రీ ఫోర్ డాగ్స్ కూడా నాకు ప్యూర్ ఇంట్రెస్ట్. నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా ఏదో డాగ్ నా ఇంట్లో ఉంటానే ఉండేది. సో కోళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏదో ఒకటి రెండు కోళ్ళు అట్లా పందెం కోళ్ళు పెంచుకుందాంలే అనుకున్నాను. దాన్ని కాస్త మా ఫ్రెండ్ రంగరాజ్ అనేవాడు వాడికి ప్రీవియస్ ఉన్న నాలెడ్జ్ తోటి ఇష్టంతో కొంత వాడి ఇన్ఫ్లుయెన్స్ త్రూ నేను వచ్చేసి దీన్ని ఇంత పెద్ద స్కేల్గా వచ్చి స్టార్ట్ చేసి చేయడం జరుగుతుంది. ఇక్కడ వీటన్నిటిని చూసుకోవటానికి మనకి ఒకళ్ళు ఉండట ఉండాలి అనుకున్నప్పుడు మా మామయ్య వాళ్ళ అబ్బాయి శివరామకృష్ణ అని చెప్పేసి అతని హెల్ప్ తోటి అతనే ఇక్కడ ఉండి మొత్తం స్టార్ట్ చేసిన డే నుంచి ఈ రోజు దాకా కూడా అతనే చూసుకుంటా ఉన్నాడు. అండ్ ఇంకొక ఇద్దరు పెద్ద వ్యక్తులు, కేఎస్ఎన్ గారు పరిచయం మా ఫ్రెండ్ చక్రధర చౌదరి అనే అతని త్రూ కేఎస్ఎన్ గారితో పరిచయం ఏర్పడ్డాక అతని దగ్గర నుంచి వచ్చిన ఒక లైన్ కానీ ఇన్పుట్ కానీ అతను ఇచ్చే ఆ ఫీడ్బ్యాక్స్, సో గైడెన్స్లో వెళ్తా. అలాగే నేను చెప్పిన ఇందాక ఇద్దరు పెద్ద మనుషులు, ఇంకొక ముఖ్యమైన మనిషి నాకు ఇక్కడ ఎల్లవేళ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా ఇక్కడే పక్కనే ఉంటారు, నుంచుంటా కిషోర్ గారు అని చెప్పేసి ఆయన. సో వీళ్ళ సహాయంతో ఈ దీన్ని నేను ఈ స్కేల్లోకి తీసుకురాగలిగాను అనమాట. కోడిలో ఏ కోడి పెంచుకోవాలి అనే దానికి ఆ పందెం కోడి అనేది అసలు ఫస్ట్ వచ్చిన ఆలోచన. మనకేమి బ్రాయిలర్ కోడి కాదు, లేదా ఇంట్లో కోసుకొని తినడానికి అనే కోడి కాదు, పందెం వేసే కోడిని పెంచుకోవాలనుకున్నాను. దీనికి అసలు ఇనీషియల్ సీడ్ అనేది ఎక్కడ పడింది అంటే మాకు రైస్ మిల్ దగ్గర ఒక నాలుగైదు కోళ్ళు తిరుగుతూ ఉండేవి. అప్పుడు ఒకానొక టైంలో మేము మా రైస్ మిల్ లీజ్కి ఇచ్చినప్పుడు అతను అక్కడ కోళ్ళు పెంచుతూ ఉండేవాడు. దాంట్లో నాకు నచ్చి నేను ఒక కోడిని తీసుకున్నాను. ఆ కోడిని ఆల్మోస్ట్ ఇది నేను లండన్ వెళ్ళక ముందు అనమాట, టూ థౌజండ్ నైన్ టెన్లో సంగతి. అప్పుడు దీన్ని చక్రధర్ అనేవాడు తీసుకెళ్ళి పందాలు వేసాడు. నేను ఒక్కసారి పందెం కొట్టాక ఇవ్వమని అడిగాను, కానీ అతను మూడు పందాలు వేసి దాన్ని నాలుగో పందానికి చంపేశాడు. సో అక్కడే ఉంది నాకు తెలిసి. అది కాస్త ఇప్పుడు కొంచెం ఫైనాన్షియల్ స్టెబిలిటీగా మనం పర్లేదు అంటే నేనే ఇప్పుడు సంపాదించుకొని నేనే ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి సో ఆ స్టెబిలిటీ వచ్చాక దీన్ని కొంచెం నా ఇంట్రెస్ట్ తగ్గట్టుగా స్టార్ట్ చేసి చేసుకోవడం జరిగింది. ఇంక ఇది మళ్ళీ అప్పుడు తర్వాత వచ్చింది ఆలోచన అంటే ఫస్ట్ ఆవులు పెట్టుకుందాం అనుకున్నాక రెండు కోళ్ళు కూడా ఉంటే బాగుంటుంది అనుకున్న తర్వాత ఆ రెండు కోళ్ళు కాస్త మావాడు అక్కడ బాగున్నాయి, ఇక్కడ బాగున్నాయి అని చెప్పాక, అక్కడికి వెళ్ళాక ఇక్కడికి వెళ్ళాక మనకి కూడా అవి నచ్చేసి ఈ నచ్చేసి ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇన్ని అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ నా దగ్గర పెట్టలు కానీ పుంజులు కానీ వన్ ఫిఫ్టీ బర్డ్స్ ఉన్నాయి అనమాట. సో అది పరిస్థితి. సో ఇప్పుడు బేసికల్గా ఫస్ట్ మేము కోళ్ళు తీసుకొని వచ్చేటప్పటికి నాకు జీరో నాలెడ్జ్ అసలు. ప్యూర్గా మా ఫ్రెండ్ రంగరాజు సెలక్షన్స్లోనే లేకపోతే వాడి దగ్గర ఉన్నాయి వాళ్ళ లైనే తీసుకొని వచ్చాము. సో వాటి తర్వాత ఇప్పటికీ మేబీ నాకు ఒక twenty to twenty five percent తెలుసు అని చెప్పగలుగుతాను నేను, అంతే. సో వాటిల్లో కళ్ళకి మనకి ఫైటింగ్ రెండు ఎగిరిచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాటి వే ఆఫ్ షాట్ ఎంత పెద్ద షాట్ కొడుతుంది అంటే కొంచెం షాట్ హెవీగా ఉందా లైట్గా ఉందా అన్నది ఒక రికగ్నైజేషన్ అయితే నేను చేయగలుగుతున్నాను. సో బట్ ఇప్పుడు దాంట్లో కూడా మళ్ళీ ఈ కాలు వెళ్ళి సంకలో తగిలిందా, తలకు తగిలిందా, కత్తి దిగిందా లేదా అంటారు. మేబీ నాకు అంత నాలెడ్జ్ లేకపోయి ఉండొచ్చు. బట్ యా నేను ఐడెంటిఫై చేయగలుగుతున్నాను. క్యారెక్టరిస్టిక్స్ వచ్చేసరికి అది ఆ వెన్నుబారు అంటాం, ఈక బాగా ఒత్తుగా ఉండటం, కాళ్ళు సన్నగా ఉండటం, ఆ మొహం పల్చగా ఉండటం, ఇట్లాంటి వాటి అన్నిటి క్యారెక్టరిస్టిక్స్ ఆ తప్పిని తన్నుడు పెట్టినప్పుడు నేను ఆ ఫైటింగ్ షాట్ను బట్టి ఎంత పెద్ద షాట్ కొట్టగలుగుతుంది, మళ్ళీ అది ఎగిరినప్పుడు తిరిగి కింద కింద పడినప్పుడు దాని బ్యాలెన్సింగ్ ఎలా ఉంది, బ్యాలెన్సింగ్ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవ్వగలుగుతుందా లేదా, ఇట్లాంటి ఫ్యూ థింగ్స్ నేను గమనించగలుగుతున్నాను యాజ్ ఆఫ్ now. External లుక్తో ఇన్ the sense నార్మల్గా డల్గా ఉన్న కోడి ఎప్పుడు కూడా ముడుచుకొని ఉంటుంది, తలకాయ కిందకి పెట్టేసేసి బాగా ముడుచుకొని ఉంటుంది. ఇంకా మనం కోడిని పట్టుకున్నప్పుడు దాని ఫిజిక్ అర్థమైపోతుంది. దాని ముందు చెస్ట్ పార్ట్ ఎంత వెయిట్ ఉంది, ఎంత గ్యాప్ ఉంది రెండు కాళ్ళ మధ్యలో, చెస్ట్ ఎంత విడ్త్ ఉంది, అండ్ ఆ పట్టుకున్న దగ్గర ఎక్కువ ఫ్యాట్ ఉందా, లూజ్గా ఉందా, టైట్గా ఉందా, అంటే మజిల్తో ఉందా అన్నది పట్టుకుంటే ఐడెంటిఫై అయిపోతుంది. అది మనం పట్టుకుంటే చూడవచ్చు. అండ్ రంగు మనకి ఒక్కొక్కరికి ఒక్కో రంగు నడిచిద్ది. ఒకటి పిచ్చి రంగు అంటారు, ఒకటి మంచి రంగు అంటారు. బట్ ఎవడికి నచ్చిన రంగు వాడు ఏక ఏక అనేది బాగా ఒత్తుగా ఉండాలి. సో ఇప్పుడు ఈ ఫామ్ని మనం వెతికి పట్టుకోవడానికి సిటీకి ఇంత దగ్గరలో నేను మండే టు ఫ్రైడే జాబ్కి వెళ్తాను. సో సాటర్డే సండే కూడా మోస్ట్లీ నాకేం అంత టైం ఉండదు, మిగతా పనులు అవి చూసుకోవడానికి సరిపోతుంది. సో మా ఫ్రెండే వచ్చి ఇక్కడికి రంగరాజు అనేవాడు వచ్చి ఆల్మోస్ట్ నాకు నాకు కానీ అతనికి కానీ సెవెంటీ థౌజండ్ హోటల్ బిల్ అయిందనమాట. అతను ఆల్మోస్ట్ వన్ మంత్ ఇక్కడ ఉండి ఈ ఏరియా, శంకరపల్లి ఏరియా, అట్లా ఎన్నో ఏరియాలు, మన ఎయిర్పోర్ట్ దగ్గర కొన్ని ఏరియాలు అవన్నీ చూసి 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 మేము ఇది పట్టుకోగలిగాం మొత్తానికి లక్కీలీ. సో అది అంటే ఖర్చు ఖర్చు అనేదే కాదు, అన్ని రోజుల ఎఫర్ట్స్, అంటే ఊరక తిరగడం ఖాళీగా ఎక్కడేది ఉంది అది పోయి చూసి రావటం అనేది ఊరక కాదు. బట్ మేము పడ్డ ఎఫర్ట్స్కి అంటే మంచి వాడు ఫస్ట్ నుంచి ఇసుక పొర నేల కావాలి, ఆ పిల్లలకి కోళ్ళకి బాగుండాలి, నేల కూడా బాగుండాలి, వాటర్ ఫెసిలిటీ ఉండాలి, నీడ ఉండాలి, మళ్ళీ ఎండ తగలాలి, అన్నీ చూసుకొని దొరికి తీసుకున్నాం అనమాట. అండ్ that large area కూడా వచ్చింది. రేపు మేము ఎక్స్పాండ్ చేసుకున్నా కూడా ఇబ్బంది లేకుండా ఏ కార్నర్లో నాలుగైదు కార్నర్లు వాడుకోవచ్చు కావాలంటే. So eighteen acres is a huge thing. And లక్కీగా చాలా దగ్గరగా రింగ్ రోడ్కి చాలా దగ్గరగా దొరకడం అనేది గుడ్ థింగ్ అనమాట. And with all facilities like soil, water, environment, you know everything. So firstly మీరు చెప్పిన దాంట్లో ఎన్ఆర్ఐ అనే దానికి నేను అసలు ఒప్పుకోను, నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వను అసలు. అండ్ I అసలు ఆ వర్డ్ నాకు సూట్ కూడా అవ్వదు. నేను ఎప్పుడు కూడా ఇక్కడే ఉండాలి, నా ఫ్రెండ్స్తో, ఇంట్లోతో, ఫ్యామిలీతో, నలుగురితో ఉండాలని అనుకుంటా ఉండేవాడిని ఎప్పుడు ఎక్కడ బయట ఉన్నా కూడా. అందుకే నేను అంత మంచి జాబ్ అంటే సూపర్ జాబ్ కాకపోయినా వదిలేసి వచ్చేసాను అసలు. సో తర్వాత నేను మళ్ళీ యూఎస్ కూడా వెళ్ళాను. నా కంపెనీ నన్ను యూఎస్ తీసుకెళ్ళింది. నన్ను అక్కడ పర్మనెంట్గా ఉండాలనుకుంటే ఉంచాలనుకున్నారు కూడా, బట్ నాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు, ఇప్పటికీ లేదు, ఎప్పటికీ ఉండదు కూడా. సో అది పక్కన పెట్టేస్తే ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగా శివరామకృష్ణ మా బావ అవుతాడు, వాడు ఉన్నాడనే ధైర్యంతో తీసుకున్నాను నేను. కాకపోతే వాడికి కూడా మేము అనుకున్నప్పుడు ఒక కుక్క, రెండు ఆవులు, రెండు కోళ్ళు అనుకున్నాం. అది కాస్త ఇంత హ్యూజ్ నెంబర్ అయిపోయేసరికి అసలు మేజర్ ప్రాబ్లం అంటే వర్కర్స్ ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పటికి నేను బీహార్ వాళ్ళని చూశాను, నేపాల్ వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారు, తర్వాత మళ్ళీ ఇంకొక బీహార్ వాడు ఒక వారంలో వెళ్ళిపోయాడు, తెలుగు ఫ్యామిలీస్ ఒకళ్ళు ఇద్దరు వచ్చిపోయారు. సో ఇది హ్యూజ్ మేనేజ్మెంట్ అనమాట. మనకి ఒక అక్కడ ఒక బర్డో, ఒక యానిమలో, ఒక కవ్వో, డాగో ఉందంటే దాన్ని ఇలా చూసుకుంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. కానీ దాంట్లో వాడు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా మీట్ అవ్వలేడు దాన్ని. అది మనం భరించగలగాలి ఓపికతోటి, లేదంటే వాడిని పంపించాలి, లేదా వాడు వెళ్ళిపోతాడు మనం కోపడితే. సో ఇది చాలా హ్యూజ్ టాస్క్ అనమాట. దీన్ని ఎప్పటికీ కూడా ఓవర్కమ్ అవటం అనేది సాధ్యమైన పని అని నేను అనుకోవట్లేదు, మరి నాకు తెలిసిన నాలెడ్జ్లో అయితే కనుక. సో ఇంకా ఉన్న దాంట్లో ఎవరు బాగా చేస్తున్నారు సెగ్రిగేట్ చేశాను. సో పిల్లలు ఒకరు చూసుకుంటారు, ఈ తయారీ ఒకళ్ళు ఇద్దరు చూసుకుంటారు, ఆవులు ఒకరు చూసుకుంటారు, అట్లా అన్నీ సెగ్రిగేట్ చేసేసాను. అది కాస్త ఇప్పుడు నేను ఇదేం ప్రాఫిట్ కోసం పెట్టింది కాదు, బట్ స్టిల్ నేను ఇచ్చే శాలరీస్ చాలా ఎక్కువ అయిపోయినాయి నాకు, హ్యూజ్ అయిపోయినాయి. దాన్ని అందరూ అలాగే నేను ఎప్పటికీ అలాగే మెయింటైన్ చేయాలంటే కష్టం అయిపోతూ ఉండొచ్చు. బట్ దానికి ఏంది ఆల్టర్నేటివ్స్ అనేది వెతుక్కోవాలి నేను కూడా. సో డెఫినెట్లీ వర్కర్స్ అనేది అయితే హ్యూజ్ ప్రాబ్లం. మనం మనీ పే చేసేది కాక వాడి జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది వాడికి ఉండదు, మనకు ఉంచనివ్వడు. సో వెరీ రేర్ పీపుల్. నాకు తయారీలో మాత్రం ఒక ఇద్దరు బెస్ట్ పీపుల్ దొరికారు. తయారీ వరకు కోళ్ళు ఇలా ఉన్నాయి అంటే మెయిన్ రీజన్ వాళ్ళు. బట్ వాళ్ళు ఈ త్రీ మంత్స్ టూ మంత్సే ఉంటారనమాట. అక్టోబర్ టు జనవరి ఫిఫ్టీన్త్ వాళ్ళ వర్క్ అయిపోతుంది, మిగతాదంతా మనం చూసుకోవాలి ఇంకా. సో ఆ తయారీకి మనం వాళ్ళకి పే చేసేది హ్యూజ్గానే ఉంటుంది, వాళ్ళు మనం చూసుకునేది బాగానే ఉంటుంది, వాళ్ళు కోడిని కూడా చూసుకుంటారు ఇంకా అది. అండ్ వాళ్ళ డైలీ థింగ్స్ వచ్చేసరికి మోస్ట్లీ పొద్దున్నే ఫోర్ థర్టీ ఫైవ్కే లెగుస్తారు. అంటే ఇక్కడ ఎక్కువ చలిగా ఉందంటే కనుక ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. లెగవగానే కంపల్సరీ కోడిని తీసుకొని వెంటనే తిప్పుడు తిప్పుడు వాకింగ్ చేపిస్తారు, తిప్పుడు అంటారు దాన్ని. సో ఆ కోడి సైజుని బట్టి ఉన్న బలాన్ని బట్టి one minute to four minutes దాకా ఆ తిప్పుడు చేపిస్తారు ఒక్కొక్క కోడితోటి. సో అది తీసుకొని వెళ్ళి లోపలేసేస్తారు. ఇంకొక అతను చిన్నగా ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ గ్యాప్ ఇచ్చేసి తిప్పుడు అయిపోయాక ఒక్కొక్క దానికి కీమా పెట్టుకుంటూ వస్తాడు. సో ఆ కీమా పెట్టేసేసుకున్న తర్వాత నాస్తా లడ్డు అంటారు, ఆ నాస్తా లడ్డు పెట్టుకుంటారు వాళ్ళు. పెట్టుకున్న తర్వాత ఆ కోడిని టైం అయిన దాన్ని బట్టి, అంటే మంచు గించు పోయాక కొంచెం ఒక ఎండ వస్తుంది అన్న టైంలో కోడిని బయటికి తీసుకొచ్చి తుప్పర కొట్టుకొని కొంచెం తడి చేసి మసాజ్ లాగా చేసి దాన్ని తీసుకొచ్చి తాడు మీద కట్టేస్తారు. సో ఈ తాడు మీద కట్టేశాక మళ్ళీ ఆల్రెడీ ఆ వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి. ఆ వాటర్ని తీసుకొచ్చి వాటికి ఉన్న కుండీల్లో పోసేస్తారు. సో పోసుకున్న తర్వాత ఇంకొక అతను దాన్ని మళ్ళీ మధ్యాహ్నానికి ఒక అరౌండ్ వన్ ఆర్ టూ ఓ క్లాక్కి మళ్ళీ ఒకసారి తుప్పర కొడతాడు కోళ్ళన్నిటికీ. సో అవి నీట్గా ఈ మట్టిలో అటు ఇటు కాళ్ళు చేతులు రెక్కలు కొట్టుకుంటూ ఉంటాయి ఆ తుప్పర కొట్టాక. ఇంకా అరౌండ్ త్రీ థర్టీ ఆ టైంలో మళ్ళీ కోడిని తీసుకెళ్ళి లోపల వేయటం స్టార్ట్ చేసుకుంటారు. సో త్రీ థర్టీకి స్టార్ట్ చేసుకున్నాక ఒక వన్ అవర్ అట్లా పడితే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి ఫోర్ థర్టీ ఫైవ్కి మళ్ళీ దానా పెట్టేసుకుంటారు, రెగ్యులర్ దానా పెట్టేసుకుంటారు. ఆ తర్వాత ఒక నవధాన్యాల లడ్డు అని ఉంటుంది, ఒక గోలీ అంత లడ్డుని దానికి వేసుకుంటారు మళ్ళీ. సో నైట్ ఆల్మోస్ట్ ఒక సిక్స్ థర్టీ కల్లా లైట్స్ ఆఫ్ చేసేస్తారు. సో ఇంకా వాటికి లైట్స్ ఏమీ పడనివ్వరు. అండ్ పండక్కి ముందు ఏదన్నా నైట్ పందాలు పడితే చీకటి పడుతుంది అనుకున్నప్పుడు మాత్రం లెవెన్ ఓ క్లాక్ దాకా లైట్స్ ఉంచుతారనమాట. సో ఆ విధంగా వాటికి కొంత మేల్కొని ఉండే శక్తి కానీ ఆ లైట్స్కి పడే ఎఫెక్ట్ కానీ అవి తీసుకుంటాయి అన్న దాంతో. సో ఇది రెగ్యులర్గా వీళ్ళు చేసే పని. వీటన్నిటికంటే ముందు ఆ తిప్పుడు అయిపోయాక కైమా పెట్టే ముందు కళ్ళె కొడతారు. అంటే నోట్లో ఆల్రెడీ నాన్ వెజ్ తింటూ ఉంటున్నాయి, లేకపోతే అన్ని డ్రై ఫ్రూట్స్ అంత మేత తింటున్నాయి కదా, ఆటోమేటిక్గా ఫ్లమ్ ఏదో ఒకటి ఫామ్ అవుతూ ఉంటుంది. సో హాట్ వాటర్ పెట్టేసేసి వాడు దాన్ని అంతా కూడా బయటికి తెప్పిస్తారు అనమాట. దాన్ని కళ్ళె కొట్టడం అంటారు. సో అదంతా కూడా బయటకు వస్తుంది. సో ఇది వాళ్ళ డైలీ ప్రాసెస్.